ఇప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ఎవరు చెప్పింది ఈ మాట చెప్పండి? ఎవరు చెప్పింది? రాజకీయ నాయకులు కాదు, లేకపోతే నిన్ను నన్ను కన్నవాళ్ళు కాదు, కట్టుకున్న వాళ్ళు కాదు, లేకపోతే ఆదరించిన వాళ్ళు ఎవరెవరు కాదు, సేవకుడు కాదు, ఎవరు కాదు. సాక్షాత్తు దేవాతి దేవుడే సెలవిస్తున్నాడు. ఏమని రాయబడింది అక్కడ? సింహాసనాసీనుడు. ఏం పేరు ఆయన పేరు? సింహాసనాసీనుడు. నిరంతరము సింహాసనాసీనుడే. 5 సంవత్సరాల నుండి దిగే పదవి కాదు ఆ పదవి. అర్థమవుతుందా? ఓ 10-15 ఏళ్ళు ఉండి దిగే పదవి కాదు. భూమి పుట్టక మునుపు ఎవ్వరూ లేనప్పటి నుండి ఆయన సింహాసనాసీనుడు, అల్ఫయు ఓమేఘయు అయిన దేవుడు, ఆది అంతమైన దేవుడు, నిరంతరము ఆది నుంచి అంతం వరకు ఆయన ఎవరై ఉన్నారు? సింహాసనాసీనుడు. హల్లెలూయా. ఆయన చెప్తుంది ఈ మాట. అర్థమవుతుందా? ముందు మైండ్లో పెట్టుకోండి. ఎవరు ఈ వాగ్దానం మనకిచ్చింది? ఎవరు ఈరోజు ఈ మాట మాట్లాడుతుందంటే సింహాసనాసీనుడైన దేవుడు. అర్థమవుతుందా? ఆ సింహాసనము కదలదు, మెదలదు. ఎన్ని విపత్తులు, ప్రళయాలు ఎన్నెన్నొచ్చినా ఆయన సింహాసనాసీనుడే. ఆ సింహాసనాసీనుడు అంటున్నాడు, ఇదిగో 2025 సంవత్సరంలో మన దైవ దర్శన సంఘాల్లో ఆయన అనేది ఒకటే, సమస్తము కూడా నేను నూతన పరచబోతా ఉన్నాను. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. పోయిన సంవత్సరం వాగ్దానం ఇచ్చారు దేవుడు. ఏమని? శక్తి చేతనైనను బలము చేతనైనను కాదు, నా ఆత్మ ద్వారానే దీన్ని నేను చేస్తా. చెప్పాను ఆ రోజు, మీరు ఇల్లు కట్టుకుంటారో లేకపోతే ఏం చేసుకుంటారో, మీ చేతులు పునాదులు వేస్తే సంవత్సరం ముగియక ముందే మీ చేతులు ముగిస్తాయి. అవలేదా కార్యాలు? అయినే అవలేదా? గట్టిగా చెప్పండి, అయినా. హల్లెలూయా కదా. నిజం, దేవుని మాటలు ఎప్పుడు తప్పిపోవండి. మనిషి మాటలైనా కనుమరుగైపోతాయి, కానీ దేవుడు తన వాగ్దానాల విషయంలో, మాటల విషయంలో ఏది కూడా తప్పిపోయే దేవుడు కాదు. చెప్పాడు ఆ రోజు తండ్రి చెప్పారు, మీ చేతులు పునాదులు వేస్తే మీ చేతులు ముగిస్తాయి. హల్లెలూయా. అవునా? పునాదులు వేసుకున్నారు, ముగించారు కదా. నిన్ని కార్యాలు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా వాగ్దానం గుండెల్లో పెట్టుకొని మీకు ఈ చర్చికి వచ్చి వెళ్ళేటప్పుడల్లా మీకు ఆ వాగ్దానం గుర్తుండాలని అదిగో మీరు వెళ్ళేటప్పుడు వాగ్దానాన్ని పెట్టించా. అర్థమవుతుందా? అదిగో గేట్లో బ్యానర్ ఉంది కదా, వచ్చేటప్పుడు ఆ వెనక సైడ్ ఏం చేశానంటే ఈ వాగ్దానమే పెట్టించా. మీరు ఏ పరిస్థితుల మధ్య వచ్చినా పోయేటప్పటికి ఆ వాగ్దానం చూసుకుంటే మీరు ధైర్యపరచబడాలని ఆ వాగ్దానం పెట్టించా. ఆయన అనే మాట ఏంటంటే, సమస్తమైన వాటిని నేనేం చేస్తాను? నూతన పరుస్తాను. హల్లెలూయా. అది ఏదైనా సరే మీ జీవితాల్లో దేవుడు అనేది ఒకటి సంవత్సరం మిమ్మల్ని నేను నూతన పరచబోతున్నాను. చదువుదాం కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. హల్లెలూయా. ఈ వాగ్దానం ఎవరికంటే అర్థమవుతుంది. ఇప్పుడు దేవుడు సింహాసనాసీనుడైన తండ్రి చెప్పిన వాగ్దానం, నేను సమస్తమైన వాటిని ఏం చేస్తాను? నూతన పరుస్తాను. ఈ వాగ్దానం ఎవరికో తెలుసా? ఇక్కడ సెలవిస్తున్నాడు, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వానికి ఈ వాగ్దానం. హల్లెలూయా. క్రీస్తుకు వేరైన వాళ్ళకి కాదు, క్రీస్తుకు దూరంగా ఉన్న వాళ్ళకి కాదు. ఎవరికి? ఎవడైనను క్రీస్తునందున్న ఎడల. మీరు ఎక్కడున్నారు ఈరోజు? క్రీస్తులో ఉన్నారా? క్రీస్తుకు వేరై ఉన్నారా? సంఘంలో ఉన్నారా? సంఘానికి వేరై ఉన్నారా? ఎక్కడున్నారు? మనం ఇంట్లో ఉన్నా, పనిలో ఉన్నా, బజార్లో ఉన్నా, ఎక్కడున్నా ఏంటో తెలుసా? క్రీస్తులోనే మనం ఉండాలి. హల్లెలూయా. క్రీస్తుకు వేరై మనం బ్రతకూడదు. అర్థమవుతుందా? క్రీస్తులో అంటే నువ్వెక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా యేసు క్రీస్తు బిడ్డగానే నువ్వు ఉండాలి. ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టిగా మార్చబడతాడు. వాని జీవితంలో ఉన్న పాతవన్నీ గతింపజేస్తాడు. ఈ సంవత్సరం సమస్తమైన వాటిని ఏం చేస్తాడు? నూతన పరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు ఎలాంటి వాడో తెలుసా? శారమ్మ వృద్ధాప్యం వచ్చింది, కాను పుడిగిపోయింది. అబ్రహాం అయ్య గారు ముసలాయన ఇప్పుడు 99 సంవత్సరాలు వచ్చినాయి. అప్పుడు వచ్చాడు దేవుడు. వచ్చే సంవత్సరం కొడుకు పుడతాడట. ఆమె నవ్వింది. ఎంత చిత్రం కాకపోతే ఏంది ప్రభువా, నాకు వయసు ఉన్నప్పుడు వచ్చి పిల్లలు ఇవ్వచ్చు కదా. షారా నువ్వు నవ్వనేలా, యెహోవాకు అసాధ్యమైంది ఏదైనా కలదా. హల్లెలూయా. అసాధ్యమైనది లేనే లేదు నీకని, సమస్తమైన వినూతన పరచుచున్నావనే. అసాధ్యమైనది లేనే లేదు నీకని, సమస్తమైన వినూతన పరచుచున్నావని. గమనించండి ప్రియులారా, మనం ఆరాధించే దేవుడు ఈరోజు ఈ వాగ్దానం చేసిన దేవుడు సింహాసనాసీనుడు. రెండోది ఏంటో తెలుసా? ఆయన ఎవరో తెలుసా? ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. అలాంటి దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు గనక క్రీస్తు నందు గనక ఉంటే మీ జీవితాల్లో ఉన్న పాతవన్నీ కూడా ఏమైపోతాయి అంట? దేవుడే గతింపజేస్తాడు.
మీ సమస్త, మీ జీవితము, మీ పరిస్థితులు, మీ కుటుంబంలో సమస్తమైన వాటిని ఏం చేస్తాడు? నూతన పరిచేస్తాడు, నూతన పరుస్తాడు. అయితే ముఖ్యంగా ఆయన చెప్పేది ఒకటి, క్రీస్తునందు ఉండాలి. ఎక్కడ ఉండాలి మనం చెప్పండి? ఎక్కడ ఉండాలి మీరు? క్రీస్తునందు. క్రీస్తుకు వేరైన వాళ్ళకి కాదు ఈ వాగ్దానం, క్రీస్తుకు దూరంగా ఉన్న వాళ్ళకి కాదు, క్రీస్తును చూసిపోయే వాళ్ళకి కాదు, క్రీస్తునందున్న వారికి. ఎవరికిది? క్రీస్తునందున్న వారికి. యోసేపు, నేను చెప్పేస్తూ ఉంటాను, యోసేపు అప్పటికి యాకోబు చనిపోయి పాతి పెట్టబడ్డారు. యోసేపు దగ్గరికి అన్నదమ్ములందరూ వచ్చారు. రూబేను కానించి చిన్నవాడు బెన్యామీన్ దగ్గరికి అందరికి వచ్చి దండం పెట్టి తల్లులు పిల్లలందరూ కూడా సాగిలపడి అంటారు, అయ్యా తండ్రి చనిపోయాడు, నువ్వు మాకేమన్నా కీడు చేస్తావా, మాకేదన్నా ప్రమాదమా? ఏడ్చాడు యోసేపు. ఏడ్చి బైబిల్లో ఉన్న వాళ్ళందరినీ దగ్గరికి తీసుకుని ఆదరించి అంటాడు, మీరు నాకు కీడు చేయటానికి ఉద్దేశించారు, కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? దాన్ని మేలుగా మార్చాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం మన కీడులన్నీ మేలులుగా మార్చిపోతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం మన జీవితంలో మనకి గడిచిన సంవత్సరం, ఈ సంవత్సరం మనకి ఎవరైతే కీడు చేయాలని ఉద్దేశించారో ఈ సంవత్సరం ఏమైతే తెలుసా? నీ కీడులన్నీ మేలులుగా మారిపోతా ఉన్నాయి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. విశ్వాసం ఉంచండి దేవుని మాటల మీద. నేనేమి మిమ్మల్ని ఏదో చేయటానికి కాదు, దేవుని మాటలు నమ్మదగినవి. పోయిన సంవత్సరం దేవుడు ఇచ్చిన వాగ్దానం నెరవేరింది. మీ చేతులు ప్రారంభిస్తే, మీ చేతులు ముగిస్తే నెరవేర్చలేదు దేవుడు, నెరవేర్చాడు తండ్రి. గమనించండి, ఏమంటున్నాడు? మీరు నా కీడు చేయ ఉద్దేశించారు, చేశారు కూడా, కానీ నా దేవుడు ఏం చేశాడు తెలుసా? మీరు నాకు చేసిన కీడులన్నీ ఏం చేశాడు? మేలులుగా మార్చేశాడు. హల్లెలూయా. ఈ సంవత్సరం మనకు జరిగిన కీడులన్నిటికీ ఏమైతే కీడులన్నీ మేలులుగా మారుస్తాడు. నమ్ముతారా? ఎంతమంది జరిగినాయి కీళ్ళు? కీళ్ళు ఎంతమంది జరిగినాయి? మీకు సమయం ఇస్తే నాకు చెవుల్లో రక్తం వచ్చింది నాకు చెబుతారు. అది రంగమ్మకు సమయం ఇచ్చిన అనుకో, ఇక నన్ను 2 రోజులు నిద్రపోనేది, ఇంకా నూతన సంవత్సరం ఆరాధన కూడా ఉండదు. హల్లెలూయా. తప్పించుకొని పోవాల్సి వస్తుంది. చెప్తా ఉంటుంది, చెప్తా ఉంటుంది. మానవుల జీవితాలు ఇన్ని కీడులా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతమంది చేత ఎన్ని కీళ్ళు అనుభవించారో ఆ కీడులు మేలులుగా మారిపోతున్నాయి. ఆ తరువాత గమనించినట్లయితే ఇశ్రాయేలీలందరూ కూడా ఏం చేశారు తెలుసా? ఇశ్రాయేలీలు మోయాబ్ మైదానాల్లోకి వచ్చారు. మోయాబ్ మైదానాల్లోకి వచ్చేసరికి బాలాకు రాజు బిలాం అనేటువంటి ప్రవక్తను పిలిచి ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నా నిమిత్తము ఇశ్రాయేలీలందరినీ శపించు, ఏమంటున్నాడు? నా నిమిత్తము ఈ ఇశ్రాయేలీయులందరినీ శపించమంటే డబ్బులు తీసుకున్నాడు బిలాం ప్రవక్త. డబ్బులు తీసుకొని మంచి ఘనత కోసం ఆ కొండ ఎక్కాడు, ఈ కొండ ఎక్కాడు, 3 కొండలు ఎక్కాడు, 3 బలిపీఠాలు కట్టాడు. ఓ బలి పశువులు బలి అర్పించి శపించడానికి నోరు తెరిస్తే దేవుడు ఏం చేసేది తెలుసా? దేవుడు ఏం చేసేది తెలుసా? దేవుడు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎంతమంది ఎన్ని శాప మాటలు మాట్లాడారు, ఎంతగా శాపవచనాలు అన్నారు, ఎన్ని శాపాలు మీకు పెట్టారు. దేవుడు అంటాడు ఏమంటే తెలుసా? మన శాపములన్నీ మన దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వాదంగా మారుస్తాడు. హల్లెలూయా. మన కీడులు మేలులుగా మార్చబోతా ఉన్నాడు రాబోయే సంవత్సరం. ఆయన అనేది ఒకటే, సమస్తమును నూతనమైన వాటిగా నేను చేస్తాను. శాపాన్ని ఏం చేశాడు తెలుసా? బిలాము నోట శాపం ఏం చేశాడు దేవుడు? ఆశీర్వాదంగా మార్చాడు. హల్లెలూయా. బాలాకు రాజుకు ఒళ్ళు మండింది, చేతులు చరుచుకున్నాడు. బైబిల్ ఉంది, యార నేను నువ్వేదో నువ్వు చెప్పిస్తావని వస్తే 3 సార్లు దీవించేసేవారు. అంటే నిండైన దీవెన. ఒకసారి దీవిస్తే అది దీవెన కాదు, ముమ్మారు దీవించాడు. అంటే దేవుడు ఏం చేశాడు? సమృద్ధిగా. గుర్తుపెట్టుకోండి, ఏ వ్యక్తులు మిమ్మల్ని శపిస్తున్నారు, ఏ వ్యక్తులు ఎవరి ద్వారా మీరు శాపాన్ని అనుభవిస్తున్నారు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ శాపాలన్నీ ఆశీర్వాదాలుగా మార్చబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలీలు ఏం చేశారు తెలుసా? అలాగూ ఎర్ర సముద్రం దాటి బయటకు వచ్చి కొంత దూరం ప్రయాణం చేసేసరికి మంచినీళ్ళు అవుతాయి. ఏం చేయాలో అర్థం కావట్లే. ఒక చోటుకి వెళ్ళేసరికి నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. తాగదామని పోతే అంత చేదెక్కిపోయినాయి నీళ్లు. దైవజనుడా, విషం ఉంది నీళ్ళల్లో, ఉన్నాయి నీళ్లు, కానీ ఏమైందో తెలుసా? చేదైన నీళ్లు ఉన్నాయి, లేవని అంటల్లా, ఉన్నాయి, కానీ చేదైనటువంటి నీళ్ళు. దైవజనుడు ఏం చేసాడో తెలుసా? నిలబడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక చెట్టును చూపించాడు. ఆ చెట్టును నరికి నీళ్ళల్లో వేయమన్నాడు. గమనించండి, మన జీవితంలో ఉన్న మారా అనుభవాలన్నింటినీ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మధురపు అనుభవాలుగా మారుస్తాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. చేదైన అనుభవాలు, ఆ అనుభవాలు మన జీవితంలో ఉండకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అర్థమవుతుందా? ఆ అనుభవాలు మన జీవితంలో లేకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ తప్పదు. కానీ దేవుడు అనేది ఏంటో తెలుసా? మారా అనుభవాలను మధురపు అనుభవాలుగా నేను ఈ సంవత్సరం చేస్తా. సమస్తం అండి.
ఒకటి కాదు, రెండు కాదు, ఏమన్నాడు దేవుడు? సమస్తమును నేను నూతనంగా చేయబోతా ఉన్నాను. మీ జీవితాల్లో ఎదుర్కొన్న మారా అనుభవాలు, ఏ అనుభవాలు? మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. హల్లెలూయా. అర్థమవుతుందా? రూతు మోడిబారిపోయింది జీవితం, మారా అనుభవాలు ఎదుర్కొంది. కానీ ఏం చేశాడు తెలుసా? ఎవడైనను క్రీస్తునందున్న ఎడల ఇదిగో పాతవన్నీ గతించిపోయినాయి అంట, సమస్తమైనవి. అబ్బా, రూతు జీవితాన్ని ఎంత ఆశీర్వదించాడు తెలుసా? ఎందుకు? ఆమె క్రీస్తునందుంది, క్రీస్తుకు వేరే కాదు. ఒక ఆమె క్రీస్తుకు వేరైపోయింది. ఎవరామా? వార్ప. భలే చెప్పా, హల్లెలూయా. అంత మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వార్ప క్రీస్తుకు వేరే వెళ్ళిపోయింది, చరిత్రలో లేదు. కానీ క్రీస్తునందున్నటువంటి రూతు జీవితం ఏమైంది? మారా అనుభవం మధురపు అనుభవంగా మార్చేశాడు. దేవుని బిడ్డలారా, మీ జీవితాలు ఎదుర్కొన్న మారా అనుభవాలు, చేదైన అనుభవాలు దేవుడు ఈ సంవత్సరం ఏం చేస్తాడు తెలుసా? మధురమైన అనుభవాలుగా మారుస్తాడు. నమ్మండి, ఈ సంవత్సరం అంతా దీవెనే. హల్లెలూయా, హల్లెలూయా. మీరు క్రీస్తునందు నిలిచి ఉంటేనే, ప్రార్థనలో ఉంటేనే, సన్నిధిలో ఉంటేనే, క్రీస్తుకు వేరైతే కాదు ఈ అనుభవాలు. దేవుడు ఎంత అద్భుతమైన వాడు తెలుసా? కానాన్లో ద్రాక్షారసం అయిపోయింది. అందరూ కలవరపడిపోతున్నారు. కలవరపడిపోతూ ఉంటే మరియమ్మ తల్లి చేసైతో చెప్తుంది, కొంచెం ద్రాక్షారసం. అమ్మ నా సమయం ఇంకా రాల. పరిచారకులతో చెప్తుంది, కనిపెట్టుకొని ఉండండి, కనిపెట్టుకొని ఉండు దేవుడి కాడ. దేవుడు యేసయ్య ఏం చెప్పాడు తెలుసా? ఆ రాతి బాణలు తీసుకొచ్చి నీళ్ళు నిండుగా నింపే, నిండుగా. నోటి మాటే తాకల. ఆ నోటి మాట ఏమైందో తెలుసా? నీటిని ద్రాక్ష రసముగా మార్చిన దేవుడవయ్యా, నీటిని ద్రాక్ష రసముగా మార్చి దేవుడవయ్యా, నీటిని ద్రాక్ష రసముగా మార్చి దేవుడవయ్యా. హల్లెలూయా. కొంచెం సురుగ్గుంటే బాగుంటుంది. అది తీసి పక్కన పెట్టి సురుగ్గుంటు. ఏమైంది? నీళ్ళు ఏమైంది? విలువ లేవు. నీళ్ళకి విలువ ఉంటుందా? ద్రాక్ష రసానికి విలువ ఉంటుందా? నీటికి రంగు ఉంటుందా? ద్రాక్ష రసానికే కదా. రుచిలో కానీ, రంగులో కానీ, విలువలో కానీ, దేనికి? నీళ్ళకే ద్రాక్ష రసానికే? విలువ లేని మన జీవితాలకి ఈ సంవత్సరం విలువ ఇవ్వబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. గుర్తుపెట్టుకో, నాకు విలువ లేదు, ఇంట్లో విలువ లేదు, సమాజంలో విలువ లేదు, ఎక్కడ నాకు విలువ లేదు అనుకుంటున్నావా? విలువ లేని నీ జీవితానికి నువ్వు క్రీస్తునందు నిలిచుంటే ఏమైందో తెలుసా? నీటికి విలువిచ్చిన దేవుడు నీకు కూడా విలువిస్తాడు. నమ్ముతారా?
ఈ సంవత్సరం ఎంతమంది విలువ కావాలి చెప్పండి? విలువగా బ్రతకాలనుకున్న వాళ్ళు ఎంతమంది? నమ్మండి, నిజంగా మీరు నమ్మి క్రీస్తులో నిలిచి ఉంటే ఒకటి చదువుతున్నా, మీరు ఎక్కడ అవమానించబడి అక్కడ మీకు విలువ ఇస్తాడు అంతే. హల్లెలూయా. నమ్మండి, దేవుని మాట నమ్మండి. దేవుడు అనేది ఆయన ఎవరో తెలుసా? సింహాసనాసీనుడు. నేను కాదు, పాస్టర్ గారు కాదు మీకు చెబుతుంది ఈ మాటలు, అర్థమవుతుందా? నేనేముంది కాసేపు అయితే నిద్రపోతా, కానీ నిన్ను నన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. సింహాసనాసీనుడు నీతో మాట్లాడుతుంది. ఒట్టి పాస్టర్ ఆనంద పాస్టర్ గారు కాదు నీతో మాట్లాడుతుంది. ఈ పిచ్చాడు ఆయన సింహాసన, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడావైన దేవా, అత్యంత ప్రేమా స్వరూపివి నీవు, ఆరాధించెదను. విలువిస్తాడు మనందరికీ, మన పరిచర్యకు కూడా విలువిస్తాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. నిజంగా దిక్కుమొక్కులేని పరిచర్య కూడా సమాజంలోకి విలువేస్తాడు, ఇస్తాడు. నమ్మండి, మీరు నమ్ముతారా? గట్టిగా పట్టుకుని మాట, విలువేస్తాడు ఆయన. అంటే ఎలాంటి అనుభవాలను ఎలా మార్చగలడో గమనించండి. దావీదు అంటాడు కీర్తనలో, నా కన్నీళ్లను నా అంగలార్పు నువ్వేం చేసావు? నాట్యముగా మార్చావు. తర్వాత ఏమంటాడు? నా గోనె పట్టును విడిపించి సంతోష వస్త్రం. హల్లెలూయా. ఈ సంవత్సరం ఎవరైతే ఉపవాస ప్రార్థనలో గడుపుతారో గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం రేపు ఉపవాస ప్రార్థన చర్చిలో, రేపు ఉపవాస ప్రార్థన అదవుతుంది. ఉదయం నుండి ఉపవాసం ఉండండి, మధ్యాహ్నం 2 గంటలకల్లా ముగించుకుంటే భోజనం చేసుకుని వెళ్ళిపోతాం. దేవుని సన్నిధిలో కార్చే ప్రతి కన్నీటికి, మనుషులు కాడ కాదు, చదువుతున్నానండి, మనుషులు కాడ కన్నీళ్ళు గారితే ఫలితం లేదు. జోగి జోగి రాసుకుంటానంట, చెప్పుకోటి ఏమి రాలేదంటే బోడే ఇద్దరు ఎవరి కాడ కన్నీళ్ళు గారిస్తేమని చెప్పండి. ఈ సంవత్సరం ఎవరైతే ఏసై కాడ కన్నీళ్లు కార్స్తారో, ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళ కన్నీళ్లు నాట్యంగా మార్చబడితే వాళ్ళ గోనె పట్టును విడిపించి దేవుడు సంతోష వస్త్రం. హల్లెలూయా. ఎస్తేరు రాణి, ఇశ్రాయేలీయులందరూ కలిసి ఏం చేశారు? గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని దేవుని సన్నిధిలో అన్నపానాలు మానేసి కన్నీళ్లు గార్చి ప్రార్థన చేశారు. ఏ శత్రువైతే వాళ్ళ మీదకి లేచాడు ఆ శత్రు కుటుంబం నాశనం అయిపోయింది. వాళ్ళ మరణం నుండి జీవంలోనికి దాటించబడి వాళ్ళందరంట పూరిం పండగ చేసుకున్నారంట. హల్లెలూయా. రెండు చేతులైతే హల్లెలూయా. ఈ సంవత్సరం ఎవరైతే ఉపవాసాలు ఉండబోతున్నారో, ఎవరైతే దేవుని సన్నిధిలో గుర్తుపెట్టుకోండి, మనుషుల కాడ కన్నీళ్ళు గారవబాకండి.
కన్నీళ్ళు వ్యర్థమైపోతాయి. కన్నీళ్ళు చాలా విలువైనవి. హిజ్కియా మరణకరమైన రోగం వస్తే బైబిల్లో ఏముందో తెలుసా? పాస్టర్ గారి కాడ కన్నీళ్ళు గార్చాడా? వైద్యుల కాడ కన్నీళ్ళు గార్చాడా? వాళ్ళ ఆవిడని పిలుచుకొని పైన పడి ఏడిచి కన్నీళ్ళు గార్చాడా? ఎక్కడా? గోడ తట్టు తిరిగి యెహోవా సన్నిధిలో కన్నీళ్లు గార్చాడు. ఆ కన్నీళ్ళకే విలువ. హల్లెలూయా. 15 ఏళ్ళ ఆయుష్ పొందాడు. ఎంత? 15 ఏళ్ళ ఆయుష్. దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో, నీ కన్నీళ్లు నాట్యంగా మార్చబడితే నీ గోని పట్టేమైద్ది? నువ్వు ఈ సంవత్సరం ఉండబోయే ప్రతి ఉపవాసంలో దీవెనే ఉంది. హల్లెలూయా. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఉండబోయే ప్రతి ఉపవాసంలో ఈ సంవత్సరం ఒకటి మీరు ఒకళ్ళు మిమ్మల్ని ప్రోత్సాహపరచాల్సిన పనిలే, మీ అంతట మీరు స్వచ్ఛందంగా ఉపవాసం ఉండటం నేర్చుకోండి ఈ సంవత్సరం. నన్ను ఎవరైనా ప్రోత్సహిస్తారా? నాకు ఎవరైనా ప్రణాళికలు వేసిస్తారా? నేను ఉండట్లేదు ఉపవాసం. ఈ సంవత్సరం ఎవరైతే ఎవరు చెప్పకుండా ఉపవాసం ఉండి కన్నీళ్లు గారుస్తారో వాళ్ళ అనుభవాలు మారిపోతాయి అంతే. హల్లెలూయా, హల్లెలూయా. ఎండిన ఎముకల్ని ఏం చేశాడు తెలుసా దేవుడు? మహాసైన్యంగా నిలిపేశాడు. ఇశ్రాయేలీయులందరూ ఎండిపోయిన ఎముకల్లాగా బబులోను దేశంలో ఉంటే వాళ్ళందరిని ఇశ్రాయేలు దేశానికి తీసుకొచ్చి మహాసైన్యంగా మార్చాడు. ఎండిన ఎముకలకు జీవాన్ని ఇచ్చిన దేవుడు ఆయనండి. రాతి గుండెలను ఏం చేశాడు తెలుసా? మాంసపు గుండెలు. సమరయ స్త్రీ గుండె రాతి గుండె అండి. మామూలు లేకపోతే ఐదుగురిని మార్చి ఆరో వాడిని మెయింటైన్ చేస్తుందంటే ఏం గుండె ఆ గుండె? రాతి గుండెను మాంసపు గుండె మార్చిన దేవ, రాతి గుండెను మాంసపు గుండె మార్చిన దేవ, రాతి గుండెను మాంసపు గుండె మార్చిన దేవ. హల్లెలూయా. చూడండి, రాతి గుండెలను ఈ సంవత్సరం ఎన్ని రాతి గుండెలు బాప్తిసంతో రక్షణ పొందాలి. చేతులేదండి. హల్లెలూయా. ఈ సంవత్సరం రాతి గుండెలు మారాల. పిచ్చి పిచ్చోళ్ళు కాదు మారాల్సింది. అర్థమవుతుందా? ఈ సంవత్సరం మన ప్రార్థన ఒకటి, రాతి గుండెలు మాంసపు గుండెలుగా మారి అక్కడ బాప్తీసాలు తీసుకోవాలి. ఈ సంవత్సరం రాతి గుండెలు మాంసపు గుండెలు అవ్వాలా? ఎండిపోయిన ఎముకలు ఏమవ్వాలా? మహాసైన్యంగా నిలబడాలంతే. ఆయన ఎంత గొప్పవాడో తెలుసా? మన దుఃఖ దినాలను ఏం చేస్తాడు ఈ సంవత్సరం చెప్పాలా? సమాప్తము. హల్లెలూయా, హల్లెలూయా. నీ దుఃఖ దినాలు సమాప్తం అవుతాయి. దేవుని యొక్క బిడ్డలారా, నేను ముగిచ్చేస్తున్న వర్తమానం, ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎట్లాంటి అనుభవాలతో ఈ సంవత్సరం వచ్చారు, ముగింపులోకి నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నారు. ఒకటే, సింహాసనాసీనుడై ఉన్నవాడు చెప్పే మాట, ఇదిగో నేను సమస్తమును నూతనమైనవిగా చేయబోతున్నాను. మీకు తెలుసు మీ పరిస్థితులు, మీ తండ్రికి తెలుసు మీ పరిస్థితులు. మీరు ఏవైతే నూతన పరచబడాలని మీ జీవితాల్లో ఆశపడుతున్నారో అవన్నిటి కోసం ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా చేస్తాడు. దేవుడి మాటలు ఫలింపు చేయనుగాక.